ఏంటి ఈ చీర డైలీ వేర్ చీర, క్రేప్ సిల్క్, ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్లో 300 రూపాయలకి వస్తుంది. చూడండి ఒకసారి వస్తున్నాను. నువ్వు పడుకుంటే ఇవన్నీ ఎవరు డ్యామేజ్లు. చూడండి ఒకసారి చీర అంతా. సారీ,
బాగా.
ఏం చూస్తున్నా? ఇవన్నీ డైలీ వేర్ శారీసే. ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లో 300 రూపాయలు వస్తాయి. కాకపోతే బ్లౌజ్ ఉండదు.
కలంకారీ మోడల్, సేమ్ పళ్ళు.
కలంకారీ మోడల్, సేమ్ అంతే. కలంకారీ మోడల్ బ్లాక్లో వచ్చింది. చూడండి ఒకసారి. చిన్న మామిడి పిండి అంచు కూడా వచ్చింది.
కలంకారీ మోడల్.
కలంకారీ మోడల్. చీర అంతా ఇలా వస్తుంది. ఇదేమో బఠానీ బ్లూ. చూడండి ఇలా వస్తుంది చీర, ప్లెయిన్ చీర, కింద పైన బార్డర్. ఇది కూడా అంతే, ఫ్రీ షిప్పింగ్లో 300. మీకు ఏదన్నా చీర నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number WhatsApp number
30.
9030742211. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, 9030742211. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజులు మాత్రం ఉండవు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇటు అవుతుంది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది బాగానే ఉంది, బాగానే ఉంది. ఇది ఎల్లో వచ్చింది,
One side border.
One side border వచ్చింది. పళ్ళు పెద్దది, బార్డర్ పెద్దది. దీనికి లేస్ కూడా ఇచ్చాడు చూడండి ఒకసారి. ఏ చీరకి బ్లౌజ్ ఉండదు. మీకు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ డైలీ వేర్ శారీస్, క్రేప్ సిల్క్లో వస్తాయి. నాలుగు నాలుగు ఇది ఒక మోడల్ చూడండి. ఇది గడొచ్చింది, ఇది మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇది బార్డర్, కలర్ బార్డర్ వచ్చింది. అమ్మో అరవాలంటే కష్టం, నేనేం మాట్లాడలేను గబగబా. రాణి కలర్ బార్డర్ వచ్చింది, ఒకసారి చూడండి. పళ్ళు ఇది, పళ్ళు ఇది వచ్చింది.
16 మంది ఉంటుంది.
ఇలా ఒకసారి చూడండి. మీకు ఏ చీర నచ్చినా ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ క్రేప్ సిల్క్లో బ్లౌజ్ ఉండదు, ముందే చెప్తున్నా.
ఒకటి ఒకటి అన్నీ ఒకటి చూపిస్తున్నా చూడండి. అది ఇలా కుదేసి టైపు ఇదో మోడల్. ఇది వచ్చి పళ్ళు. ఇది గాజువన్ టైపు చూడండి. మీకు ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కేవలం 300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ మాత్రం ఉండదు. ఇది సంథింగ్. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నారు. చూడండి, మీకు ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 9030742211. చూడండి, కొత్త కొత్త మోడల్లో ఆఫర్లో వచ్చింది కాబట్టి మీకు ఈ రేటు. అదే ఆఫర్లో లేకపోతే ఈ చీర 400 మామూలుగానే. నేను మీకు ఫ్రీ షిప్పింగ్లో 300 రూపాయలకి ఇస్తున్నాను. ఇది గ్రీన్ కలరు, దీని మీద నెమ్మిళ్ళు కూడా వచ్చినాయి చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇది పర్పుల్ కలరు. ఇది కూడా ఇది చూడండి, బార్డర్లో నెమిళ్ళు వచ్చినాయి. అదింత కలరు. 300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ ఆఫర్ పోతే మళ్ళీ రాదు, ఈ రోజు వరకే. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. బ్లౌజులు మాత్రం ఉండవు. నువ్వు గేయాలు ఆడుతున్నా కదా, చూడండి. ఇది గ్రే కలర్. మీకు ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా,
కొంచెం గట్టిగా మాట్లాడమా.
ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి.
కొత్తగా ఎవరైనా సరే చూడండి ఒకసారి పళ్ళు. ఎంత బాగుందో చూడండి. గ్రే కలర్ అలా చూడండి ఎంత బాగుంది. ఇది గ్రే కలర్లో వచ్చింది. ఇది పర్పుల్ కలర్ చూడండి, ఇది ఎంత బాగుంది. మీకు ఏ చీర అయినా 300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే. చూడండి ఇది ఎంత బాగుందో చీర. నేను కట్టుకున్న శారీ కూడా ఇందులోదే. కావాలంటే చూడండి క్రేప్ సిల్క్. మీకు ఇందులో ఏ చీర నచ్చినా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఇది ఎంత బాగుంది. ఈ డిజైన్ కూడా అసలు ఎంత బాగుందో చూడండి. ఇది ఒక మోడల్. ఇవి అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇంకో వేరే రకం చూపిస్తున్నాను. ఇవి కొంచెం ఇవి అయితే 400 రూపాయలు పడుతుంది. చూడండి చీర 400 రుపీస్ ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎలా ఉంది. క్రీమ్ కలర్లో గ్రీన్ అండ్ అజంతా కలర్ వచ్చింది. చిన్న చిన్న ఆకులతోటి చూడండి ఎంత బాగుంది చీర. కదా గేమ్ ఆడుతున్నా కదా మరి నాకు వినపడుతుంది అనుకున్నా ఏంటి. ఇది చూడండి ఇది బ్లాక్. ఇది పళ్ళు చూడండి ఒకసారి. నువ్వు గేమ్లు ఆడుతుంటే ఒకవేళ కామెంట్లు చేస్తే ఏం రిప్లై ఇస్తావు?
అమ్మ ఇక్కడ రెండు చూస్తున్నా నేను. చూడు ఎంత చిన్న లైవ్ ఉంది.
వైట్, మెరూన్, బ్లాక్ మూడు కాంబినేషన్ అయితే 400 రుపీస్. ఈ శారీ చూడండి, ఎల్లో కలర్ మీద వైట్ వచ్చింది. పంచదార కురుకులు లాంటి వర్క్ కూడా వచ్చింది. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. చూడండి, ఈ చీర చూడండి. మీకు ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. 400 రూపీస్ మాత్రమే. కాకపోతే బ్లౌజ్ ఉండదు. బ్లౌజ్. ఈ శారీ చూడండి. మీకు ఈ శారీ షాప్లోకి వెళ్తే 500 రూపాయల మించి రాదు. నేను ఫ్రీ షిప్పింగ్లో 400 రూపాయలు చెప్తున్నాను. ఇది మెరూన్ కలర్ బార్డర్ చూడండి ఒకసారి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రే కలర్. గ్రే కలర్కి వైట్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ అయిపోయినాయి. కాటన్ శారీస్ చూపిస్తా.
తొందరగా చేయి.
కాటన్ శారీస్ చూడండి. బ్లౌజ్ ఇందులోనే ఉంటుంది. మీకు జరీ బార్డర్ కూడా వచ్చింది. ఈ 600 రూపాయలు free shipping. Red grey colour border. ఇందులో ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది green, orange border, zari lines వచ్చినాయి చూడండి ఒకసారి. ఇవన్నీ కాటన్ శారీస్. చీర జాకెట్ 500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉన్నాయి చూడండి. ఇది అజంతా, ఇది సపోటా కలర్,
చూడు.
ఇది ఒకటి గ్రీన్ కలరు, ఇది ఒకటి. ఇదేమో సంపంగి కలర్, సంపంగి కలరు. ఇవన్నీ చీర జాకెటే. ఫ్రీ షిప్పింగ్లో 500 వస్తాయి. మీకు ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, ఇది మిరప్పొడి కలరు. ఇది కూడా బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇది పెసర కలరు, ఫోటో ఇలా ఉంది. ఇది గోగాకు పచ్చ. ఇవన్నీ సమ్మర్కి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. Cotton saris, free shipping 400 rupees. ఇది బ్లూ కలర్. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు ఈ రేటుకి వస్తున్నాయి, లేదంటే ఇంకెక్కువ పడిపోతాయి. ఇది కలరు, ఇది కలరు, ఇది కలరు. మీకు ఏ చీర నచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. Please subscribe channel. అలాగే చీరల కలెక్షన్ అయిపోయింది కదా, అప్పుడు టాప్స్ చూపిస్తాను.
చూడండి, ఇది పాప్కార్న్ క్లాత్ XL. చూడండి, అద్దాలతో వచ్చింది వర్క్. XL cut వస్తుంది. టాప్ వచ్చి 350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ టాపే. అందులో ఈ రెండు కలర్స్ ఉన్నాయి, రెడ్ ఒకటి, అలాగే ఇది ఒకటి. ఇది కూడా అంతే, కట్స్ వస్తుంది. ఇవన్నీ కట్సే. XXL. ఇవేమో XL. ఇవి కూడా అంతే, 300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నాలుగు నాలుగు కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి, ఇది బ్లాక్. ఇవన్నీ టాప్స్ అండి. ఇప్పుడు సమ్మర్లో బాగా మనకి బాగా యూజ్ అవుతాయి. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఒక్కొక్కటి ఒక మోడల్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇందులో ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. ఇవన్నీ XXL. ఇందులో ఇదొక కలర్, ఇది కూడా XXL. ఇది 250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. లైన్ చాలు.
ఏమైంది?
ఆ?
ఏమైందండి?
14 మంది అంటే ఏంది?
ఇందాక అన్నీ కట్స్ కదా, ఇప్పుడు ఇవి అంబ్రెల్లా XL. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది 400 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్. వైట్లో నాలుగు నాలుగు కలర్లు ఉన్నాయి. ఇదిగోండి వైట్ అంబ్రెల్లా 400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇదొక కలరు, ఇదొక కలరు, అలాగే ఇది ఫోటోని చూసారా ఇలా వస్తాయి. వైట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. మీరు ఏమన్నా కామెంట్ చేస్తే నేను ఓపెన్ చేస్తానండి. మీరు కామెంట్ ఏమీ చేయకోకుండా మీకు ఏది నచ్చిద్దో ఎలా తెలుస్తుంది? నేను చూసారు కదా ఫోటో ఉంది కదా, అలా ఇలా 4 కలర్స్ వస్తాయి. ఇదొకటి, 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 ఇదొకటి.
450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇది. మీకు ఏది నచ్చితే అది కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఇది కూడా అంతే, XXL. ఇది 500 పడుతుంది. అన్నీ ఈ మూడు అంబ్రెల్లానే. ఫోటో చూసారా, అలా వస్తాయి. ఇందులో కూడా అంతే, 1 2 3 4 కలర్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో బ్లాక్ ఉంది. ప్లీజ్ అండి, లైవ్ అయిపోయిన తర్వాత మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్. హరి.